ఏపీ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ప్రజల కలం సమస్యలను తెలిపేందుకు ఇదో సువర్ణ అవకాశం పలుమైన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి నియోజకవర్గ సమావేశంలో మాజీ మంత్రి అమర్ పలువురు పార్టీల చేరిక ఈ నెల ఇరవై ఏడున పల్మినేరులో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న ప్రజాగలం యాత్ర జరగనుందని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు పలమునేరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం నియోజకవర్గం ముఖ్య నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని మొట్టమొదటగా ప్రజాగలం కార్యక్రమం పలమినేరు నియోజకవర్గంలో జరగనుందన్నారు ఈ కార్యక్రమం పల్మినేరు నియోజకవర్గ ప్రజలకు ఓ సువర్ణ అవకాశంగా ఆయన అభివర్ణించారు కాబట్టి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆయన కోరారు ప్రజాగలం కార్యక్రమంలో నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా సెల్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు అందులో స్థానిక గ్రామ వార్డు సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు స్వయంగా ప్రజలే లిఖిత పూర్వకంగా చంద్రబాబు సమక్షంలో తెలియజేసేందుకు అవకాశం ఉంటుందన్నారు టీడీపీ అధికారం చేపట్టాక ఆ సమస్యలను వంద రోజులలో పూర్తి చేయాలన్నదే కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని కాబట్టి ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు అదేవిధంగా భవిష్యత్తులో చంద్రబాబుతోని రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం సాధ్యమనే నమ్మకంతో చాలా మంది తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతుండడం శుభ పరిణామమని రానున్న ఎన్నికల్లో ఉమ్మడి పార్టీ నేతల గెలుపు రాష్ట్ర భవిష్యత్తు కోసం అవసరమని ఆయన పేర్కొన్నారు

రాయలసీమ మొత్తం కూడా ఒక నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలే ఈ కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నారు దాన్ని మొట్టమొదటిగా మన దగ్గరనే స్టార్ట్ చేయబోతా ఉన్నారు నేను ఎందుకు ఈ విషయం ప్రత్యేకించి మీకు చెప్తా ఉన్నానంటే దీంట్లో చాలా ఉపయోగాలు మన నియోజకవర్గానికి సంబంధించినవి చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే అంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వల్ల నష్టపోవడమే కాకుండా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే అటు కమ్యూనిటీ సమస్యలు కానీ ఇండివిజువల్గా ఉండే సమస్యలు కానీ ఏవైతే చేయలేక ఆగిపోయినాయో ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి అభిమానులు తెలుగుదేశం పార్టీ సింపటైజ్ చేసుకున్నారని వాళ్ళకు ఉన్నటువంటి పనులు చేయకుండా ఈ రోజు కార్డు కానీ పెన్షన్ కానీ ఇల్లు కానీ పట్ట కానీ ఉన్నటువంటి సొంత సమస్యలు విధంగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి కమ్యూనియర్ సమస్యలు ఏవైతే ఆగిపోయాయో ఆ సమస్యలన్నీ కూడా రాతపూర్వకంగా మరి ఆయనకు చేర్చేటువంటి కార్యక్రమం ఆ రోజు ఏదైతే బుధవారం ఇరవై ఏడో తేదీ ఆయన పదకొండు గంటలకి ఇక్కడ రాబోతా ఉన్నారు ఎనిమిది గంటలకే ఈ కార్యక్రమం మనం ఇక్కడ మొదలుపెట్టాలి దాదాపు వంద మంది వాలంటీర్స్ పెట్టి వాళ్ళే ఒక అప్లికేషన్ పంపిస్తారు దాన్ని డౌన్లోడ్ చేసి మనం కాపీలు పెట్టుకుంటాం ఒక వంద మంది టేబుల్స్ వేసి బెంచ్ వేసుకూ పెట్టాం నియోజకవర్గం మొత్తం పైన ఎక్కడైతే ఈ సమస్యలు ఉన్నాయో వాళ్ళతో ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం చేయాలి చేసిన తర్వాత ఆ సమస్యలన్నీ కూడా రాసి ఒక బాక్స్ అక్కడ పెడతారు ఆ బాక్స్ లో ఇవన్నీ ఒక రెండు వేలు అవుతాయా మూడు వేలు అవుతాయా నాలుగు వేలు అవుతాయా వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా ఆ బాక్స్ లో మనం డ్రాప్ చేస్తాం దాని నుంచి ఒక నాలుగు ఐదు ర్యాండమ్ గా తీసి దానికి సంబంధించినటువంటి సమాధానాలు ఆయన చెప్పడమే కాకుండా ఆయన ఆ బాక్స్ వేసింది ఆయనే సొంతంగా ఆయన తీసుకొని వెళ్ళిపోతారు ఆ బాక్స్ నేరుగా మంగళగిరి పార్టీ సపరేట్ గా మనం పంపిస్తాం రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రోజుల్లో ఈ రోజు ఏమైతే ఆయన తీసుకునే బాక్సులు ఆయన ముఖ్యమంత్రి వెంటనే ఓపెన్ చేయడం ఆ ఉండేటువంటి సమస్యలు వంద రోజుల్లో వాటిని పూర్తి చేయడానికి ఒక కార్యాచరణ తీసుకునేటువంటి కార్యక్రమం అది మనకు బ్రహ్మాండంగా కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకు ఒక అవకాశం ఒక అదృష్టం మన నియోజకవర్గానికి పెట్టడం ముఖ్యమంత్రి దగ్గర నేను అడుక్కోవాల్సిన అవసరం లేదు నేను చెప్పాల్సిన అవసరం లేదు డైరెక్ట్ గా కోరుకుంటున్నాను ఒకటి ముఖ్యంగా పట్టణంలో ఈ రోజు మన అర్బన్ ఏరియా ఇక్కడ టౌన్ లో ఉంది ఈ అర్బన్ ఏరియాలో నేను తిరిగినప్పుడు చాలా చోట్ల మనకు అర్బన్ హౌసింగ్ సంబంధించి కానీ గత ప్రభుత్వంలో మనం ఇంటిచ్చినటువంటి పేమెంట్లు పెట్టి కానీ ఏదైతే మనం అర్బన్ హౌసింగ్ చేసామో టిప్పర్ ఇండ్లు చేసామో ఆ టిప్పర్ ఇండ్లకు సంబంధించి మొత్తం ఏదైతే ఆ టిప్పర్ ఇండ్లు ఆగిపోయాలో దానికి సంబంధించి కానీ అప్రమే ఇక్కడ పట్టాలు లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు హౌస్ హౌసైట్ పట్టాస్ లేవు ఈ హౌస్ హౌసైట్ పట్టాల్స్ ఎవరికి కావాలనుకుంటే ఈ రోజు దాన్ని మనం రాసి దాంట్లో వేయగలిగితే ఆ హౌస్ రైట్ పట్టాస్ కూడా మొత్తం ఒకసారి కొన్ని ప్రభుత్వం ఇచ్చేదానికి చెప్పడానికి అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా మనం కరెక్ట్ గా వాడుకోవాలా అదేవిధంగా రూరల్ ఏరియాస్ లో గత ప్రభుత్వంలో మన చాలా పనులు శాంక్షన్ చేసి అవన్నీ కూడా ఆగిపోయాయి ఈ ఉన్నాయి అదే విధంగా టైటల్ రిజర్వాయర్ ఉంది ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కు బంధం తెలుస్తుంది మరి మైనారిటీ సంబంధించినటువంటి షాని మహల్ ఉన్నాయి ఈ కాపు దాదాపు మసీదులు కావాల్సినటువంటి డబ్బులు కావాలని అడిగిన చాలా మంది ఉన్నారు బీసీల్ భవన్లు అక్కడ ఉన్నాయి ఎస్సీల భవన్లు ఉన్నాయి ఎస్టీల్ భవన్లు ఉన్నాయి రైతులకు సంబంధించి ఒక మార్కెట్ కమిటీ ఏదైతే ముప్పై మూడు ఎకరాలు ఇచ్చామో దాని ఒక సంప్రైవేట్గా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీస్ చేసుకోవాలా పోలీస్ సూడెస్ ఆన్ చేసిన సంబంధాలు రైతులకు సంబంధించి ఉన్నాయి చాలా కార్యక్రమాలు ఉన్నాయి మాకేమైతే లింక్ రోడ్స్ కానీ స్పిల్లింగ్ వాటర్ కానీ ఇండోస్ట్రేట్ రోడ్ కనెక్టివిటీ ఇప్పుడు హైరేడ్పల్లి మాకు ఇండోస్టేట్ రోడ్ కనెక్టివిటీ ఎప్పుడు నుంచినో అరుదు తెల్లబడ్డ నుంచి అదే లేద మా పెద్దపల్లి చిత్తూరు డైరెక్టర్ ఆల్రెడీ క్లేయర్స్ ఉండేటువంటి రోడ్లు ఉన్నాయి ఇవన్నీ ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ దానిపైన దృష్టి పెట్టి చేసే కార్యక్రమం చేసుకుంటూ ఇండివిజువల్ ఉండే సమస్యలు ఎవరైనా ఉంటే వాళ్ళని మనం ప్రయత్నం చేయాలి ఒక్కొక్క మండలానికి కావాలంటే ఒక ఆటో పెట్టమన్నా ఖచ్చితంగా కూడా ఒక ఆటో పెట్టి రికార్డ్ చేసి అన్ని కావాల ప్రయత్నం కూడా రేపు చేద్దాం దానికి ఆ దీనికి సంబంధించినవన్నీ రికార్డ్ చేసి ఇలా ఆయన ప్రోగ్రామ్ వస్తా ఉన్నారు మీరందరూ కూడా రావాలని చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూనే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రోజు మన నియోజకవర్గంలో పార్టీ కమిటీ ఉన్నాయి జిల్లా రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీ నియోజకవర్గ కమిటీ అదే విధంగా మండల కమిటీ విధంగా గ్రామ కమిటీలు ఉన్నాయి గ్రామ కమిటీల్లో ప్రధానంగా మనం ప్రతి వందల మందికి యుడు గారి ప్రోగ్రాం తీసుకొచ్చే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ పైన ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యూనిట్స్ రేపు వాస్తవంగా నేను ఇక్కడ సమావేశం పెట్టే అవకాశం కూడా లేదు ఈరోజు నాకు విజయవాడలో ఈ అభ్యర్థులందరికీ కూడా సమావేశం ఉంది ఖచ్చితంగా కూడా నన్ను ఆ విజయవాడ మీటింగ్ అటెండ్ కానీ నాతో పాటు మనగారి రేపు ఈ రోజు అక్కడ సమావేశం జరుగుతూ ఉంది అయినా నేను పో ఇక్కడ ఉన్నానంటే మనకు సమయం లేదు ఈ రోజు మనకు ఒక రోజు పెడితే రేపు మళ్ళా బాహులు అక్కడ ఉన్నటువంటి ఇక్కడ నుంచి పోయే సెట్లర్స్ కానీ చదువుకున్న పిల్లలు కానీ వాళ్ళతో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం తర్వాత మనకు రెండే రోజులు ఉంటుంది సోమవారం మంగళవారం బుధవారం ఆయన కాబట్టి ఈ రోజు చూసిన మనం దీన్ని శ్రీకారం చూపితే గానీ ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోలేం కాబట్టి దానిపైన మీరు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరిపోవడం జరుగుతాను ఈ యొక్క కార్యక్రమం పైన మీకు అవగాహన వచ్చింది అని కూడా నేను అనుకుంటాను ఎందుకంటే నేను చెప్పిన తర్వాత ముఖ్యంగా ఇది ఒక సువర్ణ అవకాశం దీనిని మనం పూర్తిగా వాడుకోవాలి మన నియోజకవర్గంలో ఉండేటువంటి మనం అందరం కూడా దీనిని వాడుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా ముఖ్యంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇట్లా పలానా చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని మీరు చేస్తారు కాబట్టి మీరు వచ్చి అవి రాకపోవడం కూడా మీరు తెచ్చే ఆ భాషలో వేయమని చెప్పి అందరినీ కూడా చెప్పే ప్రయత్నం చేయమని చెప్పి నేను సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను ఆ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని విజయవంతం చేయడానికి ఖచ్చితంగా కూడా మీరు ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మనం సెకం కార్యక్రమం చేస్తున్నామో దాన్ని కూడా దృష్టి పెట్టి ఆ రెండు కార్యక్రమాలు అది కూడా ఆకుండా దాన్ని కూడా కంప్లీట్ చేయండి ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం దాదాపు రెండు గంటల ఇక్కడ ఉంటాయి ఒక నలభై ఐదు నిమిషాలు మాత్రమే స్పీచ్ ఉంటుంది ఇంటరాక్షన్ కూడా ఉంటుంది అంటే ఎవరైతే సమస్యలు అయితే వచ్చారో వాళ్ళతో డైరెక్ట్ గా ఇచ్చి ఆ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది ఏముందని చెప్పుకోవడానికి దానికి కూడా